Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి 2025 సెప్టెంబర్ 14 ఆదివారం కష్టంగా ఉండే రోజు. ఎందుకు కష్టమో, మీరు ఎలాంటి మనస్తత్వంతో ఉంటారో, అసలు ఆ రోజు మీ యొక్క పరిస్థితి స్థితి ఎలా ఉందో, ఏ నష్టాలు ఎదురవుతాయో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, అలాగే మీరు ఏ పరిస్థితులు ఏ యొక్క పరిహారాలు పాటించాలి, మీరు ప్రస్తుతం మీకు రాబోయే ఈ కష్టం ఏమిటి, ఇది ఏ విధంగా ఈ రోజంతా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి, ఇలా అన్ని విషయాలు కూడా వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు కష్టమో, ఏమిటి పరిస్థితి, మొత్తం అన్ని విషయాలు కూడా మీకు క్లారిటీగా అర్థం అవ్వాలంటే చివరి వరకు చూడక తప్పదు. అయితే ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే, సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే మరి 5వ రాశిగా ఉంటుంది. అసలు ఈరోజు మీరు ప్లాన్ చేసిన పనులు సరిగ్గా జరగవు. మీరు ఉదయం ఏదో ఒక ముఖ్యమైన మీటింగ్కి వెళ్ళాలనుకుంటారు. కానీ మీ వాహనం ఏదైనా సమస్య రావడము, టైర్ పంచర్ కావడము, లేదా ట్రాఫిక్ జామ్ అవ్వడము, దాంతో మీరు చాలా ఆలస్యంగా వెళ్తారు. డబ్బు విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అంటే మీరు డబ్బు తీసుకోవాలని ఎవరినైనా అడిగితే రేపు ఇస్తా అని వాయిదా వేస్తారు. కుటుంబంలో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఒక చిన్న మాట మీ యొక్క జీవిత భాగస్వామితో తగాదా అయ్యేలా ఇది ముందుకు తీసుకొచ్చేటువంటి రోజుగా ఉండబోతుంది. అది ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకు ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయని చూస్తే, ఒకసారి సింహరాశి వారి మనస్తత్వం చూస్తే, ఈరోజు మీరు ఎక్కువగా ఆవేశంతో ఉంటారు. మీరు ఎవరో మీ మాట వినకపోతే వెంటనే కోపంతో స్పందిస్తారు. మీలో అహంకారం బయటకు వస్తుంది. మీరు ఏదైనా సలహా ఇచ్చారు, దాన్ని ఎవరో పట్టించుకోకపోతే మీరు నేను చెప్పింది ఎందుకు పట్టించుకోవడం లేదు, ఎందుకని చిన్న చిన్న విషయాలు కూడా మీరు ప్రధానంగా బాధపడేటువంటి పరిస్థితులైతే ఉన్నాయి. అదే సమయంలో లోపల భయం కూడా ఉంటుంది. నాకు ఉద్యోగం సేఫ్గా ఉంటుందా, డబ్బు సరిపోతుందా అనే ఆందోళన కూడా మీకు ఈరోజు కరిగే పరిస్థితిగా ఉండే మీ మనసులో ఉండేటువంటి ఆలోచనలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈరోజు మీకుండే మనస్తత్వం కూడా ఇదేనని చెప్పవచ్చు. అయితే సింహరాశి వారికి ప్రస్తుత స్థితి ఎలా ఉందంటే, పనిలో వీరికి చాలా ఒత్తిడి పెరుగుతుంది. అది వ్యాపారం చేసేవారైనా, ఉద్యోగం చేసేవారైనా, లేదా రోజువారీ పనులు చేసేవారైనా ఎవరికైనా కూడా పనిలో చాలా ఒత్తిడులు పెరుగుతున్నటువంటి పరిస్థితి.
మీ యొక్క పై వ్యక్తి ఈరోజు తప్పనిసరిగా పని పూర్తి చేయాలి అని ఒత్తిడి చేయడం కావచ్చు, లేదా లాభం ఎక్కువగా ఉంటుంది అంటే వ్యాపారస్తులైతే మీరు పెట్టిన దుకాణంలో కస్టమర్లు వస్తారు, కానీ కొనుగోలు చేసే వస్తువులు చాలా తక్కువగా ఉంటాయి. మీకు ఇది విసుగు తెప్పించే విధంగా ఉండబోతుంది. అలాగే విద్యార్థులకైతే ఈరోజు కన్స్ట్రక్షన్ తగ్గుతుంది. అలాగే మీరు చదవడానికి కూర్చుంటారు, కానీ 10 నిమిషాల తర్వాత మీ యొక్క సమయం అనేది వేస్ట్ చేస్తాం జరుగుతుంది. అయితే ఇంటి పనుల్లో అలసట, మీరు ఉదయం నుండి సమస్యలు పడుతూ పనులు చేస్తూ ఉంటారు, కానీ మీకు సరైనటువంటి అప్రిషియేషన్ కూడా రాకపోవచ్చు. అలాగే కొన్ని జరిగే నష్టాలు ఏంటంటే ఈ యొక్క పరిస్థితులు ఇలా జరగడం, ఇలా ఉండడంతో ఆర్థిక నష్టం జరగవచ్చు. అంటే డబ్బు పరంగా కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావడం. అలాగే మీకు ఈరోజు అనుకోని విధంగా ఆకస్మికంగా ఎదురు దెబ్బలు తగలడం, మీరు ఏ పని చేసినా కూడా ఈరోజు అన్నిట్లలో కూడా చాలా ఆటంకాలు ఎదుర్కోవడం. మీరు ఈరోజు మనస్ఫూర్తిగా దైవ కార్యక్రమం చేసుకోవాలి, దైవ పూజ చేసుకోవాలని గుడికి వెళితే అక్కడ కూడా అనేకమైన ఆటంకాలు, మీరు కొట్టే కొబ్బరికాయ కూడా కొల్లడము, లేదా మీకు అన్నీ కూడా అపశకునంలాగా జరగడము. అంతేకాదు ఈరోజు డబ్బు విషయంలో కూడా అప్పు మీరు అడిగిన వ్యక్తులు కావచ్చు, లేదా మీకు ఇవ్వాల్సిన వ్యక్తులు కావచ్చు, ఈరోజు ఇస్తారని మీరు ఎంతో ఆశ పెట్టుకొని మీరు ఖచ్చితంగా ఈరోజు మనకి ఈ పని జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో మీరు ముందుకు వెళతారు. అయినా కూడా మీకు దాంట్లో పూర్తిగా నిరాశ, నిస్పృహలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు కుటుంబంలో కూడా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఈరోజు ఒక ఆయుధంలా పనిచేస్తుంది. ఆ ఆయుధమే అందరికీ కూడా చాలా బాధ కలిగించి మీరేనా ఈ విధంగా మాట్లాడుతుంది అనే విధంగా మీ యొక్క పరిస్థితులు మిమ్మల్ని ముందుకు తీసుకొని వచ్చేలా తయారు చేసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మీకున్నటువంటి గ్రహస్థితి కావచ్చు, మీకు గత కొంతకాలంగా ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ కావచ్చు, మీరు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా విలువైన మాట అని మీరు గమనించాలి. లేదంటే పెద్ద నష్టమే. చిన్న చిన్న మాటలు పెద్ద గొడవలుగా మారి మీకు చాలా రోజులు కూడా సమస్యలు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ప్రధానంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు మీరేం చేసినా సరే తప్పకుండా మాత్రము మళ్ళీ చేస్తాను అనే ఒక మాట మాత్రం చెప్పండి. అంతే విషయం ఏంటంటే, ఎందుకంటే ఫోన్లోనే మిమ్మల్ని అతిగా విసిగించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని మనీ పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఏ విధంగా అయినా మీకు ఇబ్బందులు కలిగించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు మీకు పరువు నష్టం కూడా జరగవచ్చు.
తప్పు మాట మాట్లాడి ఇతరుల ముందు ఇబ్బంది పడడం కూడా జరుగుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా సింహరాశి వారంటే ఒక సింహం లాంటి వ్యక్తులని, అలాగే వీరు నలుగురిలో కావచ్చు, 100 మందిలో కావచ్చు, ఒక ప్రత్యేకమైన గౌరవం కలిగిన వారిని, వీరు ఏది చేసినా కూడా ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుందని అందరూ అనుకునేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున మీకు అదంతా కూడా పరిస్థితి మారిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఊహించిన విధంగా ఇతరుల ముందు అనేక మాటలు కూడా పడవచ్చు. మాటలు పడడమే కాకుండా అపనిందలు పడి చాలా వరకు ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు మీకు అనేక విధాలుగా నష్టంగా ఉంది. అందుకనే ఈ రోజున చాలా జాగ్రత్త అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున ఏర్పడే గ్రహస్థితి కావచ్చు, ఈ రోజు ఏర్పడే కొన్ని శని ప్రభావాలు కావచ్చు, మీ నోటి వెంట మీకు ఇప్పటి వరకు రాని మాటలను కూడా కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒకటిగా చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయం. ఇదే మీకు జరిగే ముఖ్యమైనటువంటి విషయాలు. ఈరోజు ఈ విధంగానే మీకు ఇబ్బందులు జరగడం కావచ్చు. మీకు ప్రతి పనిలో కూడా మీకు చెప్తున్నాను, ఏ విషయంలో కూడా కోపం వద్దు. ఎందుకంటే మీకు జరిగే పరిస్థితిని నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఏంటంటే మీకు ప్రతిరోజు కూడా మీకు ఈ యొక్క రోజు ముఖ్యంగా చెప్పాలంటే అన్ని రోజుల్లో వ్యతిరేకాలు ఈ నెలలో చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరికి ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ రోజు ముఖ్యంగా వీరి యొక్క మాటలే పెద్ద ఆయుధాలుగా మారే అవకాశం ఉంది. కాబట్టి మీకు జరిగే నష్టాలను తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు ముఖ్యంగా ఉన్నాయి. అవేంటంటే వాగ్వాదాలు చేయకండి. మీ యొక్క భార్య లేదా భర్త ఏదైనా ముఖ్యమైన వ్యాఖ్యలు చేస్తే వెంటనే రిప్లై ఇవ్వకుండా నిశ్శబ్దంగా ఉండండి. ఎందుకంటే నిశ్శబ్దమే మీకు ఒక పెద్ద ఆయుధం లాంటిది. మీకు వచ్చే కోపం కావచ్చు, మీకు వచ్చే ఆవేశం కావచ్చు, మీకు ఒక పెద్ద అణ్వాయుధంగా మారి అది పెద్ద ప్రకంపనలు సృష్టించే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీకు ఈరోజు ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో, మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, కొత్త పెట్టుబడులు పెట్టకండి. ఎవరో కొత్త బిజినెస్ ప్రపోజల్ ఇచ్చినా ఇది ఈరోజు అంగీకరించకండి. ఈరోజు అంత అనుకూలతగా లేదు, ఈరోజు నా పరిస్థితి అంతగా బాగోలేదు, లేదా ఈరోజు కాదు మరొక రోజు మాట్లాడుకుందాం, ఈరోజు నా మనసు అనేది అంతగా బాగలేదని ఒక మాట చెప్పి తప్పించుకుంటే మీకు మంచి జరుగుతుంది. అలాగే ఆరోగ్యంలో ప్రధానంగా శ్రద్ధ వహించాలి. ఎక్కువగా టీ, కాఫీలు తాగడం మానుకోవాలి. తేలికపాటి ఆహారం తీసుకోవాలి. మీకు అనేక విధాలుగా జాగ్రత్తగా ఉంటేనే మీరు మాట్లాడే మాట కావచ్చు, మీరు చేసే పని కావచ్చు, మీకు ఆతురత కలిగించకుండా జాగ్రత్తగా ఉంటుంది. అలాగే ఉదయం సూర్యుడి సూర్యుడికి ఒక ఏదైనా అవకాశం ఉంటే కాలువ దగ్గర కానీ, లేదా ఇంటి దగ్గర ఏదైనా డ్రమ్లో వాటర్ పట్టి కానీ సూర్యుడికి నీళ్లు అర్పించినట్లుగా ఓం నమో సూర్య దేవాయ నమః అనే ఒక మంత్రాన్ని చదువుతూ నీళ్లను అర్పించండి. అనేక మార్గాల్లో మంచి జరుగుతుంది. ఈ రోజున సాయంత్రం తర్వాత పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. శాంతంగా ఉంటే సమస్యలు చిన్నవిగా మారిపోతాయి. కుటుంబంలో వాదనలు తగ్గించండి. స్నేహపూర్వకంగా వ్యవహరించండి. ఒక దేవుని ప్రార్థన, మంచి మాటలు మాట్లాడడం ఇవి మీకు రక్షణ కలిగిస్తాయని చెప్పవచ్చు. ఈ విధంగా మీకు జరిగే ముఖ్యమైన పరిస్థితులు ఇలా ఉన్నాయి. మీరు పాటించాల్సిన జాగ్రత్తలు కూడా ఇవే. మీకు ఇవేవో పిచ్చి మాటలు కాదు, మీరు దయచేసి సీరియస్గా తీసుకోండి. సింహరాశి వారికి ఈరోజు కష్టమైన జాగ్రత్తలు పాటిస్తే పెద్ద సమస్యలు రావు. కోపాన్ని తగ్గించుకోండి, ఓర్పును పెంచుకోండి. సూర్యుడిని ప్రార్థిస్తే అడ్డంకులు తొలగిపోతాయి. మీ రోజు శుభంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జయ సింహరాశి, జయ సూర్య నారాయణ నమః. అందరికీ మనస్ఫూర్తిగా చెప్పే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి. ఇక మరొక వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.